ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఎలక్షన్స్ చాలా రసవత్తరంగా సాగాయి. రిజల్ట్స్ ఎవరు ఊహించని విధంగా వచ్చిందని చెప్పవచ్చు. ఇక జగన్ అలాంటి రిజల్ట్ వస్తుందని అస్సలు ఊహించి ఉండరేమో. Why not 175 అంటూ ఎంతో ఊదరగొట్టే మాటలు మాట్లాడిన జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చినట్టే చేశారు. చివరికి రిజల్ట్స్ వరకు వచ్చేసరికి కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. దారుణమైన ఓటమిని చవిచూసింది. అలాంటి జగన్ ఓడిపోయిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ అక్కలు, అమ్మలు, అన్నలు, తమ్ముళ్ళు ఇలాంటి రిజల్ట్ ఎందుకు ఇచ్చారు? పథకాలు మీ ఇంటికి ఇచ్చినందుకా అంటూ ఎంతో ఎమోషనల్ అయ్యారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. అయినా జగన్కు మాత్రం ఓటింగ్ శాతం ఏమాత్రం తగ్గలేదు. 45% ఓటింగ్ అలాగే ఉంది. టీడీపీ కూటమితో బీజేపీ, జనసేన కలిసి పోరాడితే జగన్ ఏకపక్షంగా పోరాడి 45% ఓటింగ్ సాధించారంటే అక్కడ నైతికంగా విన్ అయ్యింది జగన్ మాత్రమే అని చెప్పొచ్చు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. అలాంటి జగన్మోహన్ రెడ్డి తన ఓటమికి సంబంధించినటువంటి కారణాలు ఏంటి అనేది గల కొన్ని రోజుల నుంచి సమీక్ష చేస్తున్నారు. అంతేకాకుండా కార్యకర్తలను మరియు నాయకులను భరోసా ఇవ్వడం కోసం మరో కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతున్నారు. అదే జగన్ యాత్ర. జగన్ అధికారంలోకి తీసుకువచ్చింది పాదయాత్ర. అదే పాదయాత్రతో మళ్ళీ జగన్ ఎక్కడ పోగొట్టుకున్నారో అక్కడి నుండే రాబట్టుకోవాలనే విధంగా మరోసారి ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి ప్రజలతో మమేకమవుతూ పాదయాత్ర నిర్వహించాలని భావిస్తున్నారు. దీనికి కార్యాచరణ ఎప్పుడు పడుతుందో తెలియదు కానీ తప్పకుండా ప్రజల్లోకి మళ్ళీ వెళ్ళాలని ఆయన ఆలోచన చేస్తున్నారని తెలుస్తుంది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఈ నిర్ణయం తీసుకోవడంతో వైసీపీ అభిమానులు, కార్యకర్తలు అంతా ఆనందపడుతున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి.